News arrival seven channel కు స్వాగతం. ఈనాటి వార్తలు.
దొనకొండ మండలంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో వీరపనేని వెంకన్న చౌదరి యువ నాయకుల ఆధ్వర్యంలో జరిగింది. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా దొనకొండలో వీరపనేని వెంకన్న చౌదరి మరియు సీనియర్ నాయకులు, జనసేన పార్టీ కార్యకర్తల అభిమానుల ఆధార అండదండలతో బాబు భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ముందుగా స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ప్రారంభించారు. ప్రజలు ఘన స్వాగతం పలికారు. బాబు భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో వేలాదిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వీరపనేని వెంకన్న చౌదరి, పులిమి వెంకటరమణ యాదవ్, దుగ్గెంపూడి కోటేశ్వరరావు, వల్లభనేని ఆదినారాయణ, షేక్ సుబానీ, పులిమి శివ, ప్రసాద్, బాజీ, ముసామియా, సత్యానందం, శేషు, కామేపల్లి చెంచయ్య తదితరులు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వాళ్ళ మనుషులు నీళ్లు కూడా కరువు అయిపోయినాయి. ఇప్పుడు మనుషులు ఉండటానికి కూడా అవకాశం లేకుండా పోయింది. అది మా పరిస్థితి.
ఒక్కడు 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 ఒక్కడు.
మీరు జై జనసేన.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ.
ఈరోజు కార్యక్రమం ఉద్దేశించి బాబు షూరిటీ భవిష్యత్.
అమ్మలార అక్కలార అన్నలార విన్నారా అయ్య.
నేను షేక్ మూసామియా, దొనకొండ మండల మండల పరిషత్ ఉపాధ్యక్షుడిని, మాజీ ఉపాధ్యక్షుడిని. ఇప్పుడు ఇక్కడ మనకి భవిష్యత్తు, ఈ ఆంధ్రప్రదేశ్ కు బాబు భవిష్యత్తు కార్యక్రమాన్ని గురించి, తెలుగుదేశం గ్యారంటీ గురించి, మనం జనసేన తెలుగు తెలుగుదేశం జనసేన గ్యారంటీ గురించి మనం ఈరోజు మనం ఈ ర్యాలీ చేస్తున్నాము. మీరందరూ మరి దీని గురించి చర్చించుకొని మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఈ పార్టీని బల బలపరచవలసిందిగా కోరుతున్నాము. తెలుగుదేశం జనసేన పార్టీని బలపరచవలసిందిగా కోరుతున్నాము. జై చంద్రబాబు నాయుడు, జై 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 జనసేన.
జై జగన్.
బాబు భవిష్యత్తు గ్యారంటీ అనేటువంటి ప్రోగ్రాం మనము తెలుగుదేశం పార్టీ తరఫున జరుపుకుంటా ఉన్నాము. రాబోయే కాలంలో భవిష్యత్ తరాలకి బాబు ఏ విధంగా ఉపయోగపడతాడు అనేటువంటి విషయాలను మరి పత్రికా రూపంలో ప్రచురించి ప్రతి గ్రామ ప్రతి ఇంటికి మరి వీటిని మనం ఇవ్వటం జరిగింది. స్త్రీలకు ఉచిత బస్ పాస్ అయితేమి, ఇవన్నీ రైతులకి మరి రైతు భరోసా ఇవ్వడం అయితే ఇవన్నీ కూడా ఐదు ఆరు పథకాలు చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టాడు. ఇవన్నీ మరి ప్రజలందరూ తెలుసుకొని భవిష్యత్తు చంద్రబాబుతోనే భవిష్యత్తు బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో.
బాబు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని ఈరోజు దొనకొండ పంచాయతీ గ్రామంలో, దొనకొండ మండలంలో జరుపుకుంటున్నాము. ఈ భవిష్యత్ అనేది బాబు గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ప్రపంచ స్థాయిలో బాబు మేధావి వర్గానికి అందరికీ సుపరిచితుడు. బాబు భవిష్యత్ గ్యారంటీని అనే కార్యక్రమాన్ని అవతల ప్రతిపక్షంలో ప్ర ప్రజాపక్షంలో ఉన్న ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండి కూడా మనము బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే సంక్షేమ పథకాలను, అసలు సంక్షేమ పథకం అంటేనే ప్రజలకు చేర్చు చేరువగా ఇచ్చింది బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే కార్యక్రమం.
నేను షేక్ మూసామియా, దొనకొండ మండల మండల పరిషత్ ఉపాధ్యక్షుడిని, మాజీ ఉపాధ్యక్షుడిని. ఇప్పుడు ఇక్కడ మనకి ఇన్ఛార్జ్ ఇంకా రాలేదు కాబట్టి ప్రస్తుతం తెలుగుదేశం ఆధ్వర్యంలో మనం అందరం తయారు చేస్తున్నాం. దీన్ని అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఈ రోజు బాబు భవిష్యత్తు, ఈ ఆంధ్రప్రదేశ్ కు బాబు భవిష్యత్తు కార్యక్రమాన్ని గురించి, తెలుగుదేశం గ్యారంటీ గురించి, మనం జనసేన తెలుగు తెలుగుదేశం జనసేన గ్యారంటీ గురించి మనం ఈరోజు మనం ఈ ర్యాలీ చేస్తున్నాము. మీరందరూ మరి దీని గురించి చర్చించుకొని మనం సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఈ పార్టీని బల బలపరచవలసిందిగా కోరుతున్నాము. తెలుగుదేశం జనసేన పార్టీని బలపరచవలసిందిగా కోరుతున్నాము. జై చంద్రబాబు నాయుడు.
ఇంతటితో ఈ వార్తలు సమాప్తం. మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.